జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు విషయం ఏమంటే, ఈ ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతులు ఏంటివంటే, కొన్ని సాంప్రదాయ పరంగా కొన్ని కొన్ని ఊర్లో కొన్ని కొన్ని ఉంటాయి. నేను చెప్పే విషయం ఏమంటే, ఈ దాసప్ప పని ఎట్లొచ్చింది, తర్వాత ఐగాళ్ళలో తప్పట్లు కొట్టే వాళ్ళు ఎట్లొచ్చినారు, తర్వాత గుంతులు తీసే వాళ్ళు ఎట్లొచ్చినారు, చనిపోయినప్పుడు గుంతు తీస్తారు కదా వాళ్ళు, తర్వాత ఈ రచకులు అంటే బట్టలు ఉతికేవాళ్ళు, కొన్ని ఆచారాలు చేసేవాళ్ళు, తర్వాత మన ఒక్కొక్కరు ఒక కొమ్మేసేవాళ్ళు, తర్వాత భజంత్రీలు, వీళ్ళు ఇంకా ఉన్నారేమో ప్రజెంట్ నా నా దృష్టిలో ఉండేవాళ్ళు వీళ్ళంతా. వీళ్ళ గురించి నేనేం చెప్తానంటే, వీళ్ళు ఊరికి చాలా అవసరమయ్యేవాళ్ళు. దయచేసి ఆలోచించేయండి వీ గురి వీళ్ళ గురించి. ఏ ఊరికైనా కూడా ఏమిటికైనా కూడా నేనేమంటానంటే, వీళ్ళ గురించి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దీనికి వాళ్ళు పనికి వస్తారు. అది ఎలా అంటే, ఒక ఊర్లో ఒక జాతర జరిగింది. ఆ రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయాల్సి వస్తుంది. ఆయిగాళ్ళలో దాసప్ప జాకెట్ కొట్టుకొని ఆ దేవుణ్ణి మెరుగును తీసే పని ఉంటుంది. తర్వాత కొమ్మేసే వాళ్ళు కొమ్మేసుకొని దేవుని మెరుగును ముందర వస్తూ అంటారు. తర్వాత ఈ తప్పట్లు కొట్టేవాళ్ళు వాళ్ళు ముందర తప్పట్లు కొట్టుకొని పోతుంటారు. తర్వాత ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అంట. వృత్తిపరంగా ఎవరెవరు ఏం చేయాలా, ఊరి కోసం వాళ్ళు ఏం చేయాలా. తలవా తర్వాత తలార్లు అంటారు. వాళ్ళు అక్కడ ఒక పోతుని కొట్టేది, పిల్ల కొట్టేది, అట్లా కొన్ని ఉంటాయన్నమాట. దాంట్ని వాళ్ళు తలారు పనిగా వాళ్ళు వాళ్ళ వృత్తి వాళ్ళు చేస్తారు. వీళ్ళందరూ ఏమైపోతుందంటే ఈరోజు పరిస్థితి, వీళ్ళందరినీ గుర్తించడం కొంచెము కష్టం అవుతుంది. వీళ్ళు ఏమైపోయిందంటే వీళ్ళకి ఎవరు కూడా పెద్దగా పట్టించుకోనేకి వాళ్ళు అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటారు. దయచేసి వాళ్ళని ప్రతి ఒక్కరూ కొద్దిగా ఇంట్రెస్ట్గా తీసుకొని ఊరికి సంప్రదాయానికి ఎవరెవరు ఏం అవసరం వీళ్ళందరినీ మనం పోగొట్టుకోకూడదు. వీళ్ళు పోగొట్టుకున్నామంటే మన సాంప్రదాయాలన్నీ తారుమారైపోతాయి. మన సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. దయచేసి అట్లా పరిస్థితి వస్తుంది. దానికోసం వీళ్ళెవరిని కూడా ఎవరు పోగొట్టుకోకూడదు. వీళ్ళందరినీ కలిసికట్టుగా ఒక సరైన ఒక ప్లాట్ఫారం తీసుకొని వచ్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఏమంటే ఈ విషయము నా ఒక్కని గురించి కాదు, తర్వాత ఒక్క ఊరు గురించి కాదు, ప్రతి ఊర్లో కూడా ఇటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని మనం గుర్తించి ఆయిగాళ్ళు అనేవాళ్ళు ఎంత అవసరం ఊరికి, వాళ్ళని పోగొట్టుకుంటే ఎలా? ఒక ఊర్లో ఏమన్నా ఇబ్బంది అయ్యి ఏమన్నా ఒక కార్యం జరిగినప్పుడు కూడా, ఒక చ- ఎవరన్నా చనిపోయినప్పుడు కూడా గుంతులు కొట్టేవాళ్ళు వాళ్ళ అవసరము, తప్పట్లు కొట్టేవాళ్ళు వాళ్ళ అవసరము, కొమ్మేసేవాళ్ళు వాళ్ళ అవసరము, తర్వాత ఈ బరువులు దించేకి వాళ్ళ అవసరము, గుండు కొట్టి కటింగ్ షేవింగ్ చేసేకి వీళ్ళ అవసరము, తర్వాత దాసప్ప అనే వాళ్ళ అవసరము. వీళ్ళందరినీ కొంచెం గుర్తించి ఏదో ఒకటి మ- వీళ్ళని పోగొట్టుకోకూడదని కొద్దిగా మైండ్లో పెట్టుకొని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళండి ఈ విషయాన్ని. ఎందుకంటే ఈరోజు పరిస్థితి ఏమైపోతుందంటే మన పిల్లలు రేపు పొద్దున్నే నాన్న మన ఊర్లో మనం ఏం చేస్తా అంటే అంటే ఏదో ఊర్లో ఉంటిమి అన్నట్టుగా అయిపోతుంది. కాకుండా పోతే మన ఊర్లో ఈ సాంప్రదాయాలు ఉండే మనం ఇవన్నీ పాటిస్తా అంటే దాని నుంచి కొద్దిగా ఆలోచన చేయండి అని ప్రతి ఒక్కరికి పిల్లలకి మనం చెప్పే గుర్తు పెట్టుకొని చెప్పేంత విధానం ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఈ కారు ఇట్లా ఒక చావు విషయమే వచ్చింది అనుకోండి, ఇప్పుడు వీళ్ళందరూ అవసరము. వీళ్ళు ఏమైపోతారు, ఒకసారి బరువులు దించేకి ఒకసారి ఒక్కరు దొరకరు, తప్పట్లు కొట్టేకి ఒకసారి ఒకరు దొరకరు, గొంతు కొట్టేకి ఒకసారి ఒకరు దొరకరు. చూడండి, బాగా ఆలోచన చేయండి. తర్వాత దాసప్ప అనేవాళ్ళు ఒకసారి దొరకరు. వాళ్ళ కోసము ఒకసారి లేపాక్షికి పోవాలా, ఒకసారి చిలంతూరుకి పోవాలా, ఒకసారి ఆ ఊరికి పోవాలా, ఒకసారి ఈ ఊరికి పోవాలా. దానికోసం వాళ్ళందరినీ ఒక మనకు అందుబాటులో ఊరి కోసం ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరిని ఒకరు పద్- సరైన పద్ధతిలో తీసుకొని వచ్చేందుకే ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల. దీని గురించి ఎలా ముందుకు తీసుకెళ్తారో పెద్దోళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ ఈ వీడియోలు చూసిన వాళ్ళందరూ దానికి గురించి కొద్దిగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మన సాంప్రదాయాలు చాలా విలువైనవి, హిందూ సాంప్రదాయంలో ఉండేవి చాలా విలువైనవి. నేనేమంటానంటే ప్రతి ఒక్క విషయాన్ని నెగ్లెక్ట్ తీసుకోకుండా ఇది ఎట్లో జరిగిపోయింది, వీళ్ళని మనం కాపాడుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఏమైతుందంటే పరిస్థితి, ఇప్పుడు ఒక నేనే ఒక దాసప్ప, నాకు పుట్టే పిల్లలు ఒక ఇద్దరు పిల్లలు పుడితే నేనేం చేస్తానంటే ఈ దాసప్ప వృత్తికి తీసుకురావాలా అనేది మనకి ఆలోచన రాదు. ఎందుకంటానంటే వాళ్ళని బాగా చదివిస్తాం, మంచి ఉద్యోగానికి పంపిస్తాం, వాళ్ళని ఆ దేశం పోని ఈ దేశం పోని అట్లా చదువు చదువుని ఇట్లా ఉద్యోగం చేయని అని వాళ్ళకి ఒక క్యాల్కులేషన్ చేసుకుంటాను. ప్రతి ఒక్కరు ఇట్లా ఉద్యోగాలు, చదువులు, ఉద్యోగాలు, ఆ దేశాలు ఈ దేశాలు అని వెళ్ళిపోతే తర్వాత మన ఊర్లో ఈ పని చేసే వాళ్ళు ఎవరు? కొద్దిగా ఆలోచన చేయండి. దానికోసం వీళ్ళని వీళ్ళకి ఏ విధంగా సహాయపడాలా, వీళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకురావాలా, ప్రతి ఒక్కరు ఒక్కరికొకరే ఒక ప్లాన్ చేసుకొని ఒక సరైన మార్గం తీసుకొని పెద్దోళ్ళంతా ఒక కొద్దిగా కలిసి మాట్లాడి ప్రతి ఊర్లో కూడా ఈ విషయం నేను చెప్తానంటే ఒక ఊరు గురించి కాదు, దయచేసి మన సాంప్రదాయం గురించి చెప్తా ఉండేది.
ఎవరిని ఎవరు పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరిని మనము మన సాంప్రదాయాల్ని మనం కాపాడుకోవాలి. మనకు ఒక కదిరి పూర్ణిమ వస్తుంది. కదిరి పూర్ణిమ వచ్చినప్పుడు మన పిల్లలకి ఏం చెప్తామంటే కదిరి పూర్ణిమ పండగ ఉంది అంటాం. ఆ కదిరి పూర్ణిమ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ కదిరి పూర్ణిమ మనం ఎన్నేళ్ళ నుంచి చేస్తాము, మన తాతగారు ముత్తాతగారు ఎట్లు చేస్తా ఉన్నారు, ఇప్పుడు ఎట్లు చేస్తాం, ముందుకి ఇప్పటికి ఎంత మారింది అంటే అప్పుడు చేసినంత పద్ధతిగా ఇప్పుడు చేసేకైతా ఉండలేదు. కారణం ఏమంటే ఒ- ఒక్కో సమయంలో దాసాపు దొరకడు, ఒక్కో సమయంలో ఒక్కొక్క సమస్యలు ఉంటాయి. తర్వాత ఇంకోటి ఆ, రకరకాలుగా ఎట్లా అంటే కదిరి పూర్ణిమ కదిరి పూర్ణిమ తర్వాత ఏది వస్తుంది, మామూలుగా శ్రావణ శనివారాలు వస్తాయి చూడండి. శ్రావణ శనివారాల్లో కూడా ఒక్కొక్కరికి దాసాపులు దొరుకుతారు, దొరకరు, ఇట్లా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఆ, తొలి ఏకాదశి, తర్వాత పెద్దల పండుగలు, ఇట్లా అన్నిటికీ అంటే ఈ ఒక్క దూని దీని గురించే కాదు చెప్తా అంటే ప్రతి ఒక్క దాని గురించి కూడా ఆయిగాళ్ళు అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. దాని గురించి వాళ్ళందరినీ కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఏదో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళకి కొంచెం ఏమి వాళ్ళకి ఏమి కావాలా, వాళ్ళకి ఏం సపోర్ట్ చేయాలి అనేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే వాళ్ళు అంతరించిపోయినారంటే మళ్ళీ ముందుకు చెప్పుకోనే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏదో ఉండేది ఇప్పుడు జరిగిపోతుంది. ఇప్పుడు గొంతు కొట్టే వాళ్ళు పోయినారంటే మళ్ళీ గొంతు కొట్టే వాళ్ళు ఉంటారు. దయచేసి ఆలోచన చేయండి. ఇప్పుడు తప్పట్లు కొట్టే వాళ్ళు పోయినారంటే మళ్ళీ తప్పట్లు కొట్టే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బిడ్డలంతా జాబులు అవి ఇవి చేసుకునే వాళ్ళు. మన సాంప్రదాయం ఎక్కడ వెళ్ళిపోతుంది? ఉండే వాళ్ళని గౌరవించుకొని ఉండే వాళ్ళని కొంచెం సరి చేసుకొని వాళ్ళకేదో ఒక ప్రయోజనం ఉండే అట్లా మార్గాన్ని ప్రతి ఒక్కరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే వాళ్ళందరూ కంపల్సరీ అవసరము. పోగొట్టుకున్న తర్వాత బాధపడే కంటే ముందున్నట్లే ప్రతి ఒక్కరిని కాపాడుకొని నిలబెట్టుకొని చాలా అవసరం ఉంటుంది. మనం మెయిన్ మన సాంప్రదాయాలు మన పిల్లలు ప్రతి ఒక్కరికి తెలియజేయాల. ఎందుకంటే వాళ్ళకి తెలిసిన విషయం ఏమంటే ఇక్కడ పుట్టినాము, వాడేడో వేరే గా- హాస్టల్లో పెరిగింటారు, తర్వాత అక్కడి నుంచి వాళ్ళు పోయేసి ఇంకొక దగ్గర జాబ్ చేసుకుంటారు, ఇంకో దేశం ఇంకో దేశం అంటారు. అక్కడ భార్య బిడ్డలతో వాళ్ళు ఉండిపోతారు. తర్వాత ఎప్పుడు అమ్మకో నాయనకో బాగాలేనప్పుడు వస్తారు, వాళ్ళు ఏదో చూసేసి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళే అదే కదిరి పుణ్యం చేయాలంటే పరిస్థితి ఏమిటి? వాళ్ళే ఇప్పుడు ఎవరైనా ఏమన్నా ఇబ్బంది అయిపోతే వాళ్ళకి చేయాల్సిన పరిస్థితి ఏమిటి? ఏ విధంగా జరుగుతుంది ఇట్లా సమస్యలు? ఏం మనం కోల్పోతున్నాం అంటే ముఖ్య కారణం ఏమంటే మన సాంప్రదాయాలు మన పిల్లలకి ప్రతి ఒక్కరికి తెలియాలా తెలియాలా తెలియాలి. ఇది ఒకటే మన టార్గెట్. ఇది నేనేమంటానంటే ఒక్క ఊరు కాదు, ఒక్క రాష్ట్రం కాదు, ఒక్క దేశం కాదు, వరల్డ్లో ప్రపంచంలో మ- ఈ వృత్తి అనేది మ్, వీళ్ళు చేసే పని ఏమిటి అనేది ప్రతి ఒక్కరు గమనించాలా. దయచేసి గమనించేందుకు వీళ్ళని ఎట్లా కాపాడుకోవాలా అనేది ఒక చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి ప్రతి ఒక్కటి మనసులో ఒకటి ఏదన్నా ఉంటుంది, దాన్ని బయట పెడితేనే నలుగురు తెలుస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ చాలా పదునుగా ఉంటుంది. కాకుండా పోతే నాకు తెలిసింది ఇంత, నాకు తెలియ నాకు తెలిసిందే పావులా అంత, నేను చెప్పేది ఒక విషయం పావులా అంత కాకుండా పోతే పది రూపాయలని తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళతో ఒకరికొకరు డిస్కషన్ చేసుకుంటే ప్రతి ఒక్కరు జాబులు జాబులు అంటే ఈ వృత్తిని చేసే వాళ్ళని ఈ ఆయుధాలని ఎలా కాపాడుకోవాలనేది కొద్దిగా ఆలోచన చేయండి.
ప్రతి ఒక్కరు ఇట్లా అయిపోయినారంటే ఈ సాంప్రదాయాలు ఇప్పటికే చాలా మటుకు తగ్గిపోతున్నాయి. ఆలోచించేయండి. ఈరోజు ఒక పెళ్లి జరగాలంటే ఏదో పెద్ద చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పిల్లోడు పిల్లోనికి ఏమో పాపలు కావాలా, పాపలు మాత్రం దొరుకుతాండలేదు. కారణం ఏమంటే మన సాంప్రదాయాలు మిస్ అయ్యేది ఒక కారణం. అప్పుడు పిల్లప్పుడు నాకు కొడుకు కావాలి కొడుకు కావాలని ఉండేది ఒక సమస్య. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరినీ సమానంగా చూసుకొని అంటే ఈ పొద్దు ఈ సమస్య లేదు. ఆ రోజు ఆడబిడ్డలు తగ్గంగానే ఈ రోజు ఇట్లా అయిపోయింది. ఈ పొద్దు ఏమైపోతుంది, ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా బాగా చదువుకొని వాళ్ళకి మేము ఎంతన్నా కట్లమిచ్చి వాళ్ళకి ఏమన్నా ఇది చేసేసి మేము పెళ్లి చేసుకొని పోతామనే పరిస్థితికి వచ్చినారు. ఈ ముందా ముందుకి ఈ మన సాంప్రదాయాలు కూడా అదే అయిపోతాయి. దయచేసి ఆలోచన చేయండి, నిర్ణయం తీసుకోండి. తీసుకునే నిర్ణయం ఒక స్టాండర్డ్ ఉండాలా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలా. ఎందుకంటే నిర్ణయాలు తీసుకొనేసి ఊరికే ఉండకూడదు. దయచేసి దాన్ని కొద్దిగా సీరియస్గా తీసుకొని ఏదో ఒకటి పరిష్కారం చేయాలనేది ఒక ఆలోచన. నాకు తెలిసినంత వరకు నా మైండ్లో ఉండేది ఇది. మీరు ఏమన్నా కొద్దిగా ఆలోచన చేసి మన ఊరు సాంప్రదాయాలు మనం కాపాడుకుందాం, మన ఊరిని మనం కాపాడుకుందాం, మన పద్ధతులు మనం కాపాడుకుందాం, మన పిల్లలకి మన సాంప్రదాయాలు ఏమేమి ఉన్నాయి అవన్నీ ముందుకు తీసుకెళ్దాం. మన బిడ్డలకి ఎట్లంటే దేవస్థానంకి ఎట్లా పోవాలా, పూజ ఎట్లా చేయించుకోవాలా, తర్వాత వచ్చేసి ఏమి పూజకి ఇస్తాము, ఎవరెవరు వస్తారు, ఏం లేదు, ఇట్లా ప్రతి ఒక్కటి ఉంటాయి. తర్వాత పిల్లలు కూడా ఇప్పుడు ఏమైపోతున్నారంటే పిల్లలు కూడా ఇప్పుడు ఏమైపోతున్నారంటే కనీసము చీర కట్టుకునేది ఒక వింత అయిపోతుంది. చూడండి, ఆలోచన చేయండి బాగా. కుంకుమ పెట్టుకునేది ఒక వింత అయిపోతుంది. ఆ నేను శారీ కట్టుకున్నా నేను బాగుందా, నేను బొట్టు పెట్టుకున్నా బాగుందా అనే పరిస్థితి కూడా. అదన్నీ మన ఆచారాలండి. దయచేసి ఆలోచన చేయండి. మన సాంప్రదాయాలు మన ఆచారాలనే మనం మనకే వింత అయిపోతా అంటే బయట దేశం వాళ్ళకి ఇంకా ఎక్కడెక్కడ వాళ్ళకో ఎట్లుంటుందో ఆలోచించండి ఒకసారి. దానికోసం మన సాంప్రదాయాలు మనం నిలబెట్టుకుందాం, దానికోసం మనం పోరాడదాం. మనం ఏమన్నా దీని గురించి ఆలోచన చేసి ఒక సరైన నిర్ణయం తీసుకుందాం. అది ఇక్కడి నుంచే మొదలు కావాలనేది నా చిన్న ఆశ. కానీ ఎవరెవరు సా దీనికి ముందుకు వస్తారో, ఎవరెవరు ప్లాన్ చేస్తారో కొంచెం నాకంటే నేనంటే చెప్తున్నాను కదా, నాకు పావులా తెలిసింది, పది రూపాయలు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని ఏదో ఒకటి ముందుకు తీసుకెళ్ళి ప్రతి పద్ధతుల్ని ప్రతి ఆచారాల్ని మనం పాటించాలా. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ప్రతి ఒక్కటి ఏది పోగొట్టుకోకూడదు అనేది నాకు తెలిసిన విషయం, నాకు తెలియ నేను చెప్పాల్సిన విషయం కూడా. ప్రతిరోజు ఏదో ఒక ఇంపార్టెంట్ విషయంతోనే వీడియోలు చేస్తుంటాను. దయచేసి ఏదో చేసేసి వెళ్ళిపోతాను అనేది ఆ మైండ్ అయితే నాకు లేదు. నేను ఏదో లైకులు కొట్టించుకోవాలా, పది మందికి షేర్ చేయాలా, ఇంకోటి చేయాలా, ఇంకోటి చేయాలా, ఇదంతా అవసరం లేదు. ఎందుకంటే నేనేం చెప్తానంటే నా వీడియో నచ్చిందంటే పది మందికి పంపించండి, వీడియో నచ్చిందంటే పది మందికి పంపించండి, వీడియోలో చాలా ఇంపార్టెంట్ ఉంటే పది మందికి తెలపండి. తర్వాత మీకు నచ్చితే లైకులు కొట్టవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే సాంప్రదాయం అనేది చాలా విలువైంది. ఈ పొద్దు మన దేవస్థానాలు ఎలా ఎలా కాపాడుకుంటా ఉన్నామో మన సాంప్రదాయాలు కూడా అలాగే కాపాడుకుందాం. ఎవరెవరు ఏమేమి వృత్తి ఎందుకు చేయాలో ఆ వృత్తిపరంగా వాళ్ళు అలాగే వాళ్ళు అలాగే వాళ్ళ వంశాలు కూడా అలాగే ఇంప్రూవ్మెంట్ కావాలా, డెవలప్ కావాలా.
ఇవి వెళ్ళిపోయినంటే చాలా కష్టమైపోతుంది. ఈ పొద్దు ఎట్లయిపోయిందంటే తల్లిదండ్రులకి గోరీలకి టెంకాయ కొట్టుకొచ్చే కూడా పరిస్థితి కష్టమైపోతుంది. ఎందుకంటే వా- వాళ్ళ తప్పు కాదు అది, వాళ్ళ జాబులు, వాళ్ళ ఉండే విధానాలు అట్లయిపోతున్నాయి. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఈ విషయము కొద్దిగా సీరియస్గా తీసుకోండి, కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోండి, ఒకరికొకరు చర్చించుకోండి. మన ఊరు గురించి మనం ఏం చేద్దాం, మన సాంప్రదాయం గురించి మనం ఏం చేద్దాం, ప్రతి ఒక్కరు అలా అలాగ ఆలోచన చేసి ఆ శ్రీమన్నారాయణ ఆశీర్వాదంతో మనం అందరూ చల్లగా ఉండాలా, మన కుటుంబాలు మన సంసారాలు అన్ని బాగుండాలా, ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలా. కాకుండా పోతే ఎంత అభివృద్ధి చెందినా మన సాంప్రదాయాలు మాత్రం వదులుకోకూడదు. ప్రతి ఒక్కరు ఆలోచన చేసి నిర్ణయం చేసుకోండి. ప్రతి ఒక్కరు సరైన మార్గంలో నడప నడచండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ వైకుంఠవాస కైలాసవాస. అందరినీ చల్లగా కాపాడరా తండ్రి. గోవింద గోవింద గోవింద.